అక్కడలో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం గోల్డ్ కంపెనీ ఏం పని చేస్తాను అక్కడ ఎంత ఇస్తారు ఎందువేలు పన్నెండు కింద పన్నెండు आपदा एहां बेह स्वरूमेर आखेया के रेना ही जो शयासित। सिहां जपा उपल्देशे, सन्डे गोडराकर साना से अपलप मिनोर्गिना मिने

. ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా అయ్యే ముప్పై రెండు వేలు కొత్త వద్దు అంతా ఇచ్చేయమంటే నేను అక్కడ అనౌన్స్ చేస్తాను ఇచ్చేసి ఉంటే చెక్ ఇచ్చేసి ఎంఐకి మాత్రం రండి తీసుకోమ దబా మేమ సప డ్రమ్ గ్రండ్ డ్రమ్ కరోనా టైం లో ఓకే అమ్మా వెరీ గుడ్ వెరీ గుడ్ అండి నీకు మళ్ళా క్యాటేషన్ ఇప్పుడు మాలా మాదిలో కూడా క్యాటేషన్ తీసుకొస్తా దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకు పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు అది ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతా సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా ఓకే ఇటు రమ్మ నువ్వు బాగా చదువుకోండి అసలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి